సీట్లు ఫిలప్ అయిపోతున్నాయి. తెలుగుదేశం పార్టీ వీరాభిమానులకు, వార్డు ఇన్ఛార్జీలకు, గ్రామాల ఇన్ఛార్జీలకు, నాయకులకు, సర్పంచులకు, మాజీ సర్పంచులకు స్వాగతం, సుస్వాగతం.
కార్యకర్తలకు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ఈ యొక్క మీటింగ్ ఉద్దేశం చేయడానికి ఈ మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది కనుక.
ఏ సమస్యనైనా డోర్లో తీరుస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు. మరి ఈరోజు నేను మీ అందరి ముందు అడుగుతున్నా, డోన్ నియోజకవర్గంలో అప్పుడు కష్టపడినటువంటి కార్యకర్తలకి ఏ సమస్యలు కూడా తీరడం లేదు. మీరందరూ
ఎన్టీఆర్ స్టేట్ సెక్రటరీ తులసిరెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఖచ్చితంగా లోకేష్ బాబు గారు అయితేమి, ముఖ్యమంత్రి గారు అయితేమి, మాకు ఏదైతే
రామచంద్రరావు గారికి, రామకృష్ణారెడ్డి గారికి, విశ్వనాథ్ రెడ్డి గారికి,
అందరు లోపల
సభ్యులు, నాయకులు, వేదిక కింద ఉన్నటువంటి, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఏ సమస్యనైనా డోర్లో తీరుస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు. మరి ఈరోజు నేను మీ అందరి ముందు అడుగుతున్నా, డోన్ నియోజకవర్గంలో అప్పుడు కష్టపడినటువంటి కార్యకర్తలకి ఏ సమస్యలు కూడా తీరడం లేదు. మీరందరూ
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం.